మన దేశంలో స్నాక్స్ బిజినెస్ బిలియన్ల కొద్దీ డాలర్లకు చెందిన విషయం తెలిసిందే. ఉదాహరణకు హల్దీరామ్స్ తీసుకుంటే ఇంటింటికి ఈ బ్రాండ్ పరిచయమే. అలాగే బికానీర్ వాలా గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఇక మరో స్నాక్ గురించి చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. అదేంటంటే ఫ్రెంచ్ ఫ్రై. ఫ్రెంచ్ ఫ్రైలో ప్రస్తుతం ఇండియా సూపర్ పవర్ అని మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. మన దేశంలోని గుజరాత్కు చెందిన రైతులను ఈ ఫ్రెంచ్ ఫ్రై సంపన్నులను చేసింది. ప్రస్తుతం గుజరాత్లో ఉన్నన్ని ఫ్రెంచ్ ఫ్రై ఫ్యాక్టరీలు దేశంలో ఎక్కడా ఉండకపోవచ్చు. ఇక్కడే కెనడాకు చెందిన మెక్కెయిన్ ఫుడ్స్తో పాటు ఇండియాలో అతిపెద్ద ఫ్రెంచ్ ఫ్రై తయారు చేసి హైఫన్ ఫుడ్స్ కూడా తమ ప్లాంట్ను పెట్టి ఇక్కడి నుంచి గ్లోబల్ మార్కెట్కు ఎగుమతి చేస్తున్నాయి. దీంతో ఫ్రెంచ్ ఫ్రై సూపర్ పవర్గా ఇండియా ఎదిగింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
మన దేశంలో చిరు తిను బండారాల మార్కెట్ రోజురోజుకు బిలియన్ల కొద్దీ డాలర్లకు చేరుతోంది. దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే హల్దీరామ్, బికానీర్ వాలాను చెప్పుకోవచ్చు. ఇక హల్దీరామ్ బ్రాండ్ విలువ దాదాపు 10 బిలియన్ డాలర్లకు చేరింది. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే 85,000 కోట్ల పైనే. ఇక ఇండియా విషయానికొస్తే ఫ్రెంచ్ ఫ్రైస్ సూపర్ పవర్గా ఎదిగిందంటే చాలామంది ఆశ్చర్యపోతారు, కానీ అది వాస్తవం. ఇక బంగాళాదుంపల నుంచి లేదా పొటాటో నుంచి చిప్స్ తయారు చేస్తారు. ప్రస్తుతం గుజరాత్లో రైతులు అత్యంత నాణ్యమైన బంగాళదుంపలు పండించి పెద్ద ఎత్తున డబ్బు సంపాదిస్తున్నారు. గుజరాత్ విషయానికొస్తే సంప్రదాయబద్ధంగా అక్కడ పత్తి పండిస్తూ ఉంటారు. అయితే దానిపై పెద్దగా ఆదాయం రావడం లేదు. 2001, 2002లో గుజరాత్లో కరువు విలయతాండవం చేయడంతో ఇక్కడి రైతులు తమ పంథాను మార్చుకున్నారు. తక్కువ నీరుతో ఏ పంట వేస్తే బాగుంటుందని అధ్యయనం చేశారు. ప్రారంభంలో వారు బంగాళదుంపలతో ప్రయోగం చేశారు. మార్కెట్లో లభించే బంగాళదుంపలను పండించారు. ఆ బంగాళదుంపలు ఇంట్లో వండుకోవడానికి బాగానే ఉంటాయి, కానీ రైతులకు పెద్దగా గిట్టుబాటు కాలేదు. అయితే 2007లో ఫ్రెంచ్ ఫ్రై తయారు చేసే కంపెనీలు గుజరాత్లో ప్లాంట్ పెట్టడానికి రావడం, ఇక్కడి ఫుడ్ ఇండస్ట్రీకి వివిధ రకాల బంగాళదుంపలను పండించి సరఫరా చేయడం మొదలుపెట్టారు. వాటిలో కొన్నింటికి కంపెనీలు ఎంపిక చేయడంతో అప్పటి నుంచి రైతులు ఫుడ్ ఇండస్ట్రీ వారు కోరుతున్న రకం బంగాళదుంప పండించి సరఫరా చేయడం మొదలుపెట్టారు. అప్పటి నుంచే గుజరాత్ రైతులు భారీ ఎత్తున బంగాళదుంపలు పండించడం మొదలుపెట్టారు. ఇక్కడి నుంచి గ్లోబల్ మార్కెట్లకు పెద్ద ఎత్తున ఫ్రెంచ్ ఫ్రై ఎగుమతి చేయడం మొదలుపెట్టాయి కంపెనీలు. ఇక గుజరాత్ విషయానికొస్తే ఫ్రెంచ్ ఫ్రై తయారీకి హబ్గా మారిపోయింది. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఇక్కడ చిప్స్ తయారు చేయడం మొదలుపెట్టాయి. గుజరాత్లో కెనడాకు చెందిన అతిపెద్ద కంపెనీ మెక్ కెయిన్ ఫుడ్స్, ఇండియాకు చెందిన హైఫాన్ ఫుడ్స్ ప్లాంట్లు పెట్టి పెద్ద ఎత్తున పొటాటో చిప్స్ను ప్రపంచ మార్కెట్లకు ఎగుమతి చేయడం మొదలుపెట్టాయి.
గుజరాత్లో ఉత్పత్తి చేస్తోన్న ఫ్రెంచ్ ఫ్రై గ్లోబల్ మార్కెట్లకు ఎగుమతి చేస్తోంది. అలాగే ఆసియా మార్కెట్ల విషయానికొస్తే ఫిలిప్పీన్స్, థాయిలాండ్, ఇండోనేషియాకు ఎగుమతి చేస్తోంది. తాజా అధ్యయనంలో తేలింది. ఈ ఏడాది ఫిబ్రవరి నాటికి చూస్తే ఇండియా నుంచి ఫ్రోజన్ ఫ్రై రికార్డు స్థాయిలో గతంలో ఎన్నడూ లేని విధంగా 20,000 టన్నులు ఎగుమతి చేశాయి. ఇండియా ఫ్రెంచ్ ఫ్రై ఎగుమతులు చూస్తే కళ్లు బైర్లు కమ్మాల్సిందే. గత ఏడాది 1,81,773 టన్నులు ఎగుమతి చేశారు. అంతకుముందు సంవత్సరంతో పోల్చితే 45% వృద్ధి కనిపించింది. దీనికి కారణం కూడా లేకపోలేదు. ధరలు తక్కువగా ఉండడంతో అమ్మకాలు బాగా పుంజుకుంటున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఇండియన్ ఫ్రోజన్ ఫ్రై ప్రోడక్ట్లు అందుబాటు ధరల్లో ఉంచడం వల్ల మార్కెట్లో నిలదొక్కుంటున్నాయంటున్నారు. గత ఏడాది అంటే 2024లో చైనా ఫ్రెంచ్ ఫ్రైతో పోల్చుకుంటే ఇండియన్ ఫ్రెంచ్ ఫ్రై ధరలు చాలా చౌక. దీంతో గ్లోబల్ మార్కెట్లో ఇండియన్ ఫ్రెంచ్ ఫ్రై సత్తా చాటుతోంది. రైతుల నుంచి నాణ్యమైన బంగాళదుంపలు పండించి గ్లోబల్ స్టాండర్డ్స్ ప్రకారం ఫ్రెంచ్ ఫ్రై తయారు చేస్తున్నందున గ్లోబల్ మార్కెట్లో పోటీకి తట్టుకుంటున్నామని హైఫన్ ఫుడ్స్ CEO Harish Karamchandani చెబుతున్నారు. ఇక హైఫన్ విషయానికొస్తే గుజరాత్లో ప్రస్తుతం 7 పొటాటో ప్రాసెసింగ్ ప్లాంట్లు ఉన్నాయి. వచ్చే ఏడాదికి మరో 2 ప్లాంట్లను ప్రారంభించబోతున్నామని చెప్పారు. ఇక అమ్మకాల గురించి ప్రస్తావిస్తూ పట్టణీకరణ పెరగడంతో పాటు ప్రజల ఆదాయం పెరగడం, లైఫ్ స్టైల్ మారడంతో ప్రజలు ఫ్రోజన్ ఫుడ్స్ వైపు తమ అలవాట్లను మార్చుకుంటున్నారు. దీంతో ఇళ్లలో, రెస్టారెంట్లలో ఫ్రెంచ్ ఫ్రైస్ బాగా అమ్ముడుపోతున్నాయని అన్నారు. ఇక రైతులకు కూడా కాస్త ఎడ్యుకేట్ చేసి వారికి నాణ్యమైన బంగాళాదుంపలు ఎలా పండించాలో శిక్షణ ఇప్పించామన్నారు చందాని. యువత విషయానికొస్తే చాలామంది అగ్రికల్చర్ యూనివర్సిటీలో చదువుకుని ఆ మెలకువలను వ్యవసాయంలో చూపించి పంట దిగుబడిని పెంచుకుంటున్నారు. ప్రస్తుతం చాలా కుటుంబాలు ఒకరిని చూసి మరొకరు మెరుగైన బంగాళాదుంపలు పండించే పనిలో పడ్డారు. కంపెనీలు కూడా బాగా చదువుకున్న రైతులే కావాలంటున్నారు. దీంతో కొత్త రకం ప్రయోగాలు చేయాలనుకుంటున్నామని కరంచందాని లాంటి వారు చెబుతున్నారు. 2003లో మొట్టమొదటిసారి డ్రిప్ సిస్టమ్ ద్వారా పంట పండించడం మొదలుపెట్టారని, అంతకుముందు పొలాల్లో నీటిని నింపేవారు. వేసవిలో నేలకు విశ్రాంతి ఇచ్చి ఆవు పేడతో ఎరువును తయారు చేశారు. అటు తర్వాత బంగాళదుంప పంట వస్తే నాణ్యమైన బంగాళదుంప పండించవచ్చునని, అలాగే నాణ్యమైన వివిధ రకాల విత్తనాలపై ప్రయోగాలు చేయడం జరిగిందని హైఫన్ CEO వివరించారు.
ఇక గుజరాత్లో జైన్ ఇరిగేషన్ సిస్టమ్స్ అతిపెద్ద అగ్రికల్చర్ టెక్నాలజీ కంపెనీ. అలాగే వ్యవసాయానికి కావలసిన అన్ని రకాల ముడి సరుకులను విక్రయిస్తోంది. అలాగే కంపెనీకి చెందిన టెక్నికల్ టీం రైతులను సలహాలు సూచనలు ఇస్తుంటోంది. అలాగే నాణ్యమైన బంగాళాదుంపలు ఎలా పండించాలో వారికి శిక్షణ కూడా ఇస్తుంటాయి. కంపెనీ వారు టిష్యూ కల్చర్ పేరుతో కొన్ని పద్ధతులను ఉపయోగిస్తారు. మొక్కలను క్లోనింగ్ చేయడానికి, మొక్కలను వ్యాధి నుంచి నిర్మూలించడానికి టిష్యూ కల్చర్ చక్కగా పనిచేస్తుందన్నారు. లేబొరేటరీలో వైరస్ ఫ్రీ ప్లాంట్లను ఉత్పత్తి చేస్తున్నారు. దీంతో భవిష్యత్తులో వీటి విత్తనాలను తిరిగి బంగాళదుంప పంట పండించుకోవడానికి వీలవుతుంది. గుజరాత్లో బంగాళదుంప పంట పండించే రైతులు నవంబర్ నుంచి పంట నాట్లు వేయడం మొదలు పెడతారు. దీనికి కారణం బంగాళదుంపల్లో షుగర్ కంటెంట్ అప్పుడే మొదలవుతుందని చెబుతున్నారు మార్కెటింగ్ నిపుణులు. మారుతున్న కాలానికి అనుగుణంగా బంగాళదుంపల పంటల్లో పెనుమార్పులు చోటు చేసుకుంటాయని చెబుతున్నారు మార్కెటింగ్ కంపెనీల ఎగ్జిక్యూటివ్లు. ఇక కంపెనీలు తమ ఫైనల్ ప్రోడక్ట్ను రవాణా చేయడానికి సబ్ జీరో టెంపరేచర్లో రవాణా చేయాల్సి వస్తోంది. ప్రస్తుతం అత్యాధునిక కోల్డ్ స్టోరేజీ ఫెసిలిటీని నిర్మించాల్సి ఉందని, ఈ రంగంలో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని చెబుతున్నారు ఈ రంగానికి చెందిన నిపుణులు. ప్రస్తుతం మన దేశంలో ఫ్రోజన్ ఫుడ్ స్టోరేజ్ చేయడానికి 10 నుంచి 15% మాత్రమే అందుబాటులో ఉన్నాయని ఇండో అగ్రి ఫుడ్ సహ వ్యవస్థాపకుడు విజయ్ కుమార్ నాయక్ ఇండియా నుంచి ఆయన ఇతర దేశాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు. ఇక కోల్డ్ స్టోరేజీల విషయానికి వస్తే కొన్ని రాష్ట్రాల్లో ఉంటే కొన్ని రాష్ట్రాల్లో అసలే లేవు. గ్రామీణ ప్రాంతాల్లో లేనే లేవు. దీంతో రవాణా పెద్ద సమస్యగా మారుతోంది. అసలు సమస్య విషయానికొస్తే స్టోరేజీ సమస్య అని చెబుతున్నారు. ప్రత్యేక రిఫ్రిజిరేటర్స్, ట్రక్స్, కంటైనర్లతో పాటు టెంపరేచర్ కంట్రోల్డ్ ట్రాన్స్పోర్ట్ దొరకక ఇబ్బందులు పడుతున్నామని, దీనివల్ల తమ సరుకు పాడైపోతోందని విజయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు నిరంతర విద్యుత్ సరఫరా కూడా ముఖ్యమన్నారు. మన దేశంలో తరచూ విద్యుత్ కోత వల్ల తమ ప్రాడక్టు పాడవుతుందని నాయక్ వాపోయారు. ఎగుమతి మార్కెట్లో పోటీ విషయానికి వస్తే చైనా, థాయిలాండ్, బ్రెజిల్ నుంచి ఇండియా పోటీ ఎదుర్కొంటోంది. ఈ దేశాలు advance logistics infrastructure, production system ద్వారా లబ్ధి పొందుతున్నాయి. ఇక గుజరాత్ రైతులు మాత్రం బంగాళాదుంపలతో మంచి రాబడి లభిస్తోందని సంతోషపడుతున్నారు. అయితే ఎగుమతులు మరింత పెంచుకోవాలంటే కోల్డ్ స్టోరేజీ యూనిట్లు మరిన్ని అందుబాటులోకి రావాలంటున్నారు ఎక్స్పోర్టర్స్. మరి వారి విన్నపాన్ని ప్రభుత్వాలు ఆలకిస్తాయో ఏమో చూడాలి.